ఖైరతాబాద్ శ్రీ మహాశక్తి విశ్వరూప గణపతి దర్శనానికి ఇంకా 3 రోజులే మిగిలి ఉండటంతో భక్తులు విశేష రీతిలో తరలివస్తున్నారు. ఖైరతాబాద్ ప్రాంతమంతా రద్దీగా మారింది. ఖైరతాబాద్ మహాగణపతి దర్శనాన్ని భక్తులంతా ఒక పుణ్యక్షేత్ర దర్శనంగా భావిస్తున్నారు. దీంతో జంట నగరాల దారులన్నీ ఇప్పుడు ఖైరతాబాద్ వైపు చూపిస్తున్నాయి. నలుదిక్కుల నుంచి వస్తున్న భక్తులతో ఖైరతాబాద్ కిక్కిరిసిపోయింది.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే, గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనంద.